Roja, Bombay లాంటి సినిమాలతో అటు తెలుగు ప్రేక్షకులనే కాదు తెలుగు ఆడియన్స్ను కూడా కట్టిపడేశాడు అరవింద స్వామి. అప్పట్లో అమ్మాయిలకు అతనొక కలల రాకుమారుడు. అతడంటే పడిచచ్చేవాళ్లు ఆడవాళ్లు. అయితే సినిమాలలో మంచి మంచి అవకాశాలు వస్తూ ఉండగానే అరవింద్ ఉన్నట్టుండి తెరమరుగు అయిపోయాడు. తనకు తానుగా సినిమాల నుంచి తప్పుకున్నాడు. తరువాత కొన్నేళ్లకు బాగా బరువు పెరిగిపోయి గుర్తుపట్టలేని విధంగా తయారయ్యాడు. అయితే దీని వెనుక పెద్ద విషాదం ఉంది అని అంటున్నాడు అరవింద్. మామూలుగా సినీ హీరో అంటే ఏం కష్టాలు ఉంటాయి అని అనుకుంటారు. కానీ తన జీవితంలో ఎంతో వేదన దాగి ఉంది అని అతను చెబుతున్నాడు. రోజా సినిమా తర్వాత ఆ విజయాన్ని ఆస్వాదించకుండానే అరవింద్ చదువు కోసం అమెరికాకు వెళ్ళిపోయాడట. ఇక సినిమాలు వద్దు అనుకున్నాడట. కానీ తన తల్లికి అనారోగ్యంగా ఉండడంతో తిరిగి ఇండియాకు రావాల్సి వచ్చింది అని, ఆమె కోసం 6 నెలలు ఇక్కడే ఉన్నానని, కానీ తన తల్లిని కాపాడుకోలేకపోయాడని, తరువాత ఇంకొంత కాలానికే తన తండ్రి కూడా చనిపోయాడని అరవింద్ వెల్లడించాడు. అప్పుడు తాను మానసికంగా క్షోభను అనుభవించానని, ఆ బాధ నుంచి తనను తాను బయటపడటానికే మణిరత్నం మళ్లీ తనతో సినిమాలు చేయించాడని అరవింద్ వెల్లడించాడు. అయితే సఖీలో నటించాక ఇక సినిమాలు వద్దు అనుకున్నానని, తన తండ్రి చనిపోయిన నేపథ్యంలో కుటుంబ వ్యాపారాలని టేకప్ చేయాల్సి వచ్చిందని, అందులో పడిపోయి సినిమాలకు పూర్తిగా దూరమయ్యానని వెల్లడించాడు అరవింద్. మరోవైపు తన భార్యతో విడాకులు కావడంతో పిల్లల బాధ్యత తనే తీసుకుని అన్నీ తానే చూసుకున్నట్టు వెల్లడించాడు. అయితే కొన్నేళ్ల తర్వాత తీవ్రమైన వెన్నునొప్పితో ఆసుపత్రిలో చేరాడట. ఆ సమయంలో తనకు పక్షపాతం కూడా వచ్చిందని, ఏడాది పాటు మంచానికే పరిమితం కావడంతో తన బరువు 110 కిలోలకు చేరిందని వెల్లడించాడు. కానీ ఈ విషయాలు ఏవీ తెలియక జనాలు సోషల్ మీడియాలో మీమ్స్ పెట్టి కామెడీ చేసిన కొన్ని దృశ్యాలను చూశాడట. అయితే ఓసారి ఓ మహిళ తన గురించి తన కూతురు దగ్గరకు అవమానకరంగా మాట్లాడటం, ఆపై మణిరత్నం కడలి కోసం అడగటంతో తాను బరువు తగ్గడం మొదలుపెట్టాడని చెప్తున్నాడు. మళ్లీ మామూలు రూపంలోకి వచ్చేసి అమితంగా అభిమానించే ప్రేక్షకులకు తనదైన శైలిలో నటిస్తూ అరవింద్ అందరి మనసులను దోచుకుంటున్నాడు.
Hi, this is Shamla. Please do subscribe 9 Roses Media.
Please subscribe 9 Roses Media. Please subscribe 9 Roses Media.
Please subscribe 9 Roses Media.
ఈ 9 Roses ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.